చేసేదాకా మేము అందరం ఫుల్ సపోర్ట్ ఉన్నామని సందర్భంగా తెలుస్తున్నాం. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కాశ్మీర్ అనేది మన ఇండియా హక్కు మన అందరిది. ఎందుకంటే అక్కడ పర్యాటక స్థలం అది. కాశ్మీర్లో పోవాలి, కాశ్మీర్ చూడాలని పాపం ఎందరో పోతే వాళ్ళపై ఉగ్రవాదులు, ముష్కర్లు, పాకిస్తాన్ వాళ్ళు, టెర్రరిస్టులు వచ్చి దాడి చేయడం చాలా బాధాకరం. ఒక్కొక్కరు ఏడుస్తుంటే మొన్ననే దాదాపు 6 రోజుల కింద పెళ్ళైన ఉత్తమ మన జంటను కూడా, వాళ్ళని కూడా వాళ్ళ భర్తను చంపి ఆమె ఎంత బాధపడుతుందో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు మన అందరం ఏంటంటే అందరం ఒకసారి 140 కోట్ల భారతీయులందరం ఒకటే ఐక్యంగా ఉండి పాకిస్తాన్ పై ఎలాంటి చర్య తీసుకున్నా మేము అందరం సంపూర్ణంగా మద్దతు ఇస్తామని సందర్భం తెలుస్తూ ఆ బాధిత కుటుంబాలకు వెంటనే పెద్ద ఎత్తున దాదాపు 10 కోట్ల ఎక్స్గ్రేషియా చెల్లించాలని సందర్భం మేము డిమాండ్ చేస్తున్నాం.
లో ఉగ్రవాదులు పెద్ద ఎత్తున 29 మందిని అతి కిరాతకంగా చంపబడడం జరిగింది. దానిని ఆధారంగా చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మా మంథని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల చనిపోయిన వాళ్లకు ఘనంగా కొవ్వొత్తులతో నివాళులు అర్పించి వారి ఆత్మ శాంతి చేకూరాలని మేము దేవుణ్ణి ప్రార్థిస్తూ, నిజంగా మానవత్వంతో ఈరోజు ఆలోచిస్తే చాలా మంది ఉగ్రవాదులు ఈ విధంగా బీజేపీ ప్రభుత్వం లోపల, వారి ప్రభుత్వం లోపల ఈ విధంగా ఉగ్రవాదులు రెచ్చిపోతా ఉన్నారు. దీనిని వెంటనే అంతమొందించకపోతే మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎక్కడికక్కడ నిరసనలు తెలుపుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఉగ్రవాదుల దాడిలో అమాయక ప్రజలు చనిపోవడం జరిగింది. చాలా బాధాకర విషయం ఇది. నరేంద్ర మోడీ అసమర్థ పాలనకు ఇది నిదర్శనం. ఈ మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. మోడీ ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తుంది? కేవలం పార్టీ స్ట్రెంథనింగ్ కోసం పనిచేస్తుంది తప్ప దేశం కోసం, ప్రజల కోసం బీజేపీ ప్రభుత్వం పనిచేయడం లేదు. దీనికి నిదర్శనం ఇప్పటికీ 10 ఏళ్ల పాలనలో ఉగ్రవాదుల దాడులు, 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఎంత దాడి ఇంతగానం లేకుంటే ఈ 10 ఏళ్ల పాలనలో ఉగ్ర దాడులు ఎక్కువ జరిగిపోతున్నాయి.
Indians, we the people of Manthani and from the Congress party condemn the cowardly, heinous, barbaric act of the terrorists. The nation plunges into sorrow for all the people who have lost their lives. The latest counts reflects about 28 and many injured.
We offer our condolences and pray for the safety of the remaining people and also for the people who are injured in this attack. We sincerely believe it is the time for all of us, for all the Indians to rise above petty politics and to give a solid lesson, a fitting lesson, a daring lesson to these terrorists who have been allegedly supported by the Pakistan government. It is time for the Modi government to raise above petty politics of making governments and for once focus on the Indian government and retaliate with equal or more force so that such people who think of acting against India will also shit in their pants to even commit such crimes in future. భారతీయులమైన మేమందరము ఈ యొక్క పిరికి పంద చేష్టలు, ఒక ఉగ్రవాద చేష్టలు భారతీయులను ఒక 28 మందిని ఇప్పటి వరకు చనిపోయారు, చాలా మంది దెబ్బ గాయాలతో ఉన్నారు. ఈ చర్యని చాలా ఖండిస్తున్నాము. ఈ టైంలో భారతీయులందరం ఒకటై మోడీ గారికి చెప్పాల్సింది ఒకటే, ఎట్లయితే మనని ఒక ప్రశాంతమైన ప్రాంతంలో మళ్ళీ ఇన్ని రోజులకు టూరిజం ఓపెన్ చేసి అందరినీ కాశ్మీర్ అనే బ్యూటీని, నేచర్ హెవెన్ అంటారు, హెవెన్ ఆన్ ఎర్త్, అట్లాంటి చోట పోయిన దగ్గర ఒక ఐబీ ఆఫీసర్ కాక ఒక రీసెంట్గా పెళ్ళైన 6 రోజుల కొంతమందిని మీ కులం ఏంది, మీ మతం ఏందని అడిగి భర్తను చంపితే భార్యని పోయి మోడీకి చెప్పమని ఇంత డేరింగ్గా ఇంత ధైర్యంగా వచ్చి మన దేశంలోకి వచ్చి మనని చేసిన వాళ్ళకి मुंह तोड़ जवाब, ईंट का जवाब पत्थर से देना है, मुंह तोड़ జవాబ్ ఇవ్వాలని చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ మేమందరము సపోర్ట్గా నిలిచి వాళ్ళందరి ఆత్మ శాంతించాలని, దెబ్బలు తగిలిన వాళ్ళందరూ కోలుకోవాలని, ఈ బార్బేరిక్ యాక్ట్ చేసిన ఉగ్రవాదులందరినీ తరిమి తరిమి కొట్టేసడే కాక they should be caught and hang to death. Only then ఇలాంటి చర్యలు ఇంకొకసారి ఎవరైనా చెయ్యాలంటే భయంతోనే ఉండేటట్టు చేస్తేనే ముందుకెళ్తాము. నిన్నటి దాకా మేము చేసాం జై భీమ్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, అహింస అని పాటిస్తున్నాము. మనం ఒక సెక్యులర్ రిపబ్లిక్ అని మన సంవిధాన్, మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం చెప్తుంది. ఇవన్నిటిని అడ్వాంటేజ్ తీసుకొని టెర్రరిస్ట్ ముందుకు వచ్చినప్పుడు మనం ఇప్పుడు గట్టిగా జవాబు చెప్పే టైం అయింది. మోడీ సర్కార్కి ప్రతి ఒక్క భారతీయుడు వెనకాల ఉంటాడు. ఈ క్రైమ్కి లెస్ దెన్ 48 అవర్స్లో, 48 గంటల లోపల రిటాలియేట్ చేసి ఈ ఉగ్రవాదులను పట్టుకొని they should be hang to death.
In front of India Gate only then, అప్పుడు మాత్రమే ఇలాంటి చర్యలు ఇంకెవరైనా చేసేందుకు కూడా ఆలోచించేందుకు భయపడాలని కోరుకుంటూ, ఈరోజు మన భారతీయులు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మశాంతి ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్.